ఇప్పుడు నో కాస్ట్ కాఫ్ సిరప్ తో అరవై రూపాయల విలువ గల ఇన్హేలర్ పూర్తిగా ఉచితం. దెబ్బకి దగ్గు జలుబు మాయం.
రాత్రి నుంచి గ్యాప్ లేకుండా కురుస్తున్న భారీ వర్షాలతో Medak జిల్లా అతలాకుతలమైంది. జిల్లాలోని పలు ప్రాంతాలు నీట మునిగాయి. రామాయంపేటలోని ప్రభుత్వ మహిళా డిగ్రీ కళాశాల హాస్టల్లో సుమారు మూడు వందల యాభై మంది విద్యార్థులు వరద నీటిలో చిక్కుకుపోయారు. రాత్రి నుంచి కురుస్తున్న భారీ వర్షానికి హాస్టల్ భవనం చుట్టూ వరద నీరు చేరింది. దీంతో విద్యార్థులు బయటకు రాలేక ఇబ్బందులు పడ్డారు. హాస్టల్లో విద్యుత్ సరఫరా నిలిచిపోవడంతో ఇబ్బందులు రెట్టింపయ్యాయి. అయితే అధికారులు వరదలో చిక్కుకున్న మూడు వందల మంది విద్యార్థులను కాపాడారు. వారిని సురక్షితంగా వేరే హాస్టల్కు తరలించారు. తెలంగాణను వర్షాలు కుమ్మేస్తున్నాయి. ముఖ్యంగా Medak, కామారెడ్డి జిల్లా వరదలతో అతలాకుతలమైంది. నిన్నటి నుంచి పడుతున్న వర్షాలు ఇవాళ బీభత్సాన్ని సృష్టిస్తున్నాయి. వాగులు, వంకలు, చెరువులు పొంగి పొర్లి రహదారులు మునిగిపోయాయి. దీంతో కామారెడ్డి జిల్లా వ్యాప్తంగా రేపు విద్యాసంస్థలకు సెలవు ప్రకటించారు.
అక్కడ చూసుకో అన్న, తీసుకున్నా.
Medak జిల్లా రామాయంపేట ప్రభుత్వ మహిళా డిగ్రీ కళాశాల హాస్టల్లో దారుణ పరిస్థితి నెలకొంది. సుమారు మూడు వందల యాభై మంది విద్యార్థినులు వరద నీటిలో ఇరుక్కుపోయారు. రాత్రి నుంచి విద్యుత్ సరఫరా నిలిచిపోవడంతో చీకట్లోనే గడపవలసి వచ్చింది. తాగడానికి నీళ్లు లేక, తినడానికి భోజనం లేక విద్యార్థులు ఆకలితో అలమటించారు. హాస్టల్ వంటగది మొత్తం నీటితో నిండిపోవడంతో అక్కడి వస్తువులు పని పనికి రాకుండా పోయాయి. పైగా వరద నీటితో పాటు పాములు లోపలికి రావడంతో విద్యార్థినులు భయాందోళనకు గురయ్యారు. చివరికి పోలీసులు తాళ్ల సహాయంతో నడుములోతు నీటిలోంచి ఒక్కొక్కరిని బయటకు తీసుకొచ్చారు. బయటకు వచ్చిన విద్యార్థులను పోలీసులు పునరావాస కేంద్రాలకు తరలించారు.
ఏడిపోయినవురా శ్రావణ్?
రాత్రి నుంచి గ్యాప్ లేకుండా కురుస్తున్న భారీ వర్షాలతో Medak జిల్లా అతలాకుతలమైంది. జిల్లాలోని పలు ప్రాంతాలు నీట మునిగాయి. రామాయంపేటలోని ప్రభుత్వ మహిళా డిగ్రీ కళాశాల హాస్టల్లో సుమారు మూడు వందల యాభై మంది విద్యార్థులు వరద నీటిలో చిక్కుకుపోయారు. రాత్రి నుంచి కురుస్తున్న భారీ వర్షానికి హాస్టల్ భవనం చుట్టూ వరద నీరు చేరింది. దీంతో విద్యార్థులు బయటకు రాలేక ఇబ్బందులు పడ్డారు. హాస్టల్లో విద్యుత్ సరఫరా నిలిచిపోవడంతో ఇబ్బందులు రెట్టింపయ్యాయి. అయితే అధికారులు వరదలో చిక్కుకున్న మూడు వందల మంది విద్యార్థులు కాపాడారు. వారిని సురక్షితంగా వేరే హాస్టల్కు తరలించారు. తెలంగాణను వర్షాలు కుమ్మేస్తున్నాయి. ముఖ్యంగా Medak, కామారెడ్డి జిల్లా వరదలతో అతలాకుతలమైంది. నిన్నటి నుంచి పడుతున్న వర్షాలు ఇవాళ బీభత్సాన్ని సృష్టిస్తున్నాయి. వాగులు, వంకలు, చెరువులు పొంగి పొర్లి రహదారులు మునిగిపోయాయి.
ఏ బొట్ల వర్రు గట్టిగా చెప్పబ్బా, వాళ్ళకి వినబడుతుందో లేదో.
దీంతో కామారెడ్డి జిల్లా వ్యాప్తంగా రేపు విద్యాసంస్థలకు సెలవు ప్రకటించారు.
వెనకెక్కండి, వెనకెక్కండి. ఎక్కువైంది, ఇంకా ఎక్కువైంది వర్ష వరద. అటు పో, రైట్ సైడ్ పో, రైట్ సైడ్ పో, రైట్ సైడ్కి వెళ్ళు. అయ్యగోసింది మధ్యలో రైట్ సైడ్ పోండి. అన్న మొత్తం రామాయంపేటకు ఉన్న చెరువుల నీళ్ళన్నీ ఇక్కడికి వస్తాయన్న. దీన్ని హనుమ చెరువు అలుగంటారు. ఇది హనుమ చెరువు కట్ట కింద ఇది.
ఏడిపోయినవురా శ్రావణ్? అరే శ్రావణ్, బా ఫుల్.
Medak జిల్లా రామాయంపేట ప్రభుత్వ మహిళా డిగ్రీ కళాశాల హాస్టల్లో దారుణ పరిస్థితి నెలకొంది. సుమారు మూడు వందల యాభై మంది విద్యార్థినులు వరద నీటిలో ఇరుక్కుపోయారు. రాత్రి నుంచి విద్యుత్ సరఫరా నిలిచిపోవడంతో చీకట్లోనే గడపాల్సి వచ్చింది. తాగడానికి నీళ్లు లేక, తినడానికి భోజనం లేక విద్యార్థులు ఆకలితో అలమటించారు. హాస్టల్ వంటగది మొత్తం నీటితో నిండిపోవడంతో అక్కడి వస్తువులు పనికిరాకుండా పోయాయి. పైగా వరద నీటితో పాటు పాములు లోపలికి రావడంతో విద్యార్థినులు భయాందోళనకు గురయ్యారు. చివరికి పోలీసులు తాళ్ల సహాయంతో నడుములోతు నీటిలోంచి ఒక్కొక్కరిని బయటకు తీసుకొచ్చారు. బయటకు వచ్చిన విద్యార్థులను పోలీసులు పునరావాస కేంద్రాలకు తరలించారు.
आपका नाम क्या है? हाँ? हाँ, कहाँ से आप? बंगाल से। यहाँ पे आपको बचा है ना इन लोग?
తెలంగాణ వ్యాప్తంగా రెండు రోజులుగా భారీ వర్షాలు కురుస్తున్నాయి. జోరు వానలకు Medak జిల్లా రామాయంపేట బీసీ కాలనీలో భారీగా వరద నీరు చేరింది. దీంతో రంగంలోకి దిగిన రెస్క్యూ టీం వరదల్లో చిక్కుకున్న పది మందిని కాపాడారు.
सार राइट निकलो। एज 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 को जैकेट निकाल। हाँ, जैकेट दे दो उनको। जैकेट। आपका नाम क्या है? हाँ? हाँ, कहाँ से आप? बंगाल से। यहाँ पे आपको बचा है ना इन लोग? हाँ, राइट, वो दे दो उसको।